నమస్తే, నేను ప్రియా. Welcome to విధాత్రి news. ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన తొలి తిరుపతి శ్రీ శృంగార వల్లభ స్వామివారి దేవస్థానం నందు గోవింద గోవింద అనే నామస్మరణతో ఆలయం అంతా మారుమ్రోగిపోయింది. కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం తొలి తిరుపతి గ్రామంలో పుణ్యక్షేత్రంగా పేరుగాంచిన తొలి తిరుపతి ప్రసిద్ధి చెందింది. దేవాలయ సమీపంలో కొలువైయున్న శృంగార వల్లభ స్వామివారి దేవస్థానం నందు కార్తీక మాస ఏకాదశి శనివారం పర్వదినాన స్వామివారి దర్శనానికి భక్తులు పోటెత్తారు. ఉదయం నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన తొలి తిరుపతి శ్రీ శృంగార వల్లభ స్వామివారి దేవస్థానం నందు స్వామివారి ఆలయ ప్రాంగణంలో భక్తులు గోవింద గోవింద అనే నామస్మరణతో ఆలయం అంతా మారుమ్రోగిపోయింది. భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు మరియు కార్యనిర్వహణాధికారి తదితరులు మాట్లాడుతూ ఆలయ ప్రతిష్ట మరియు విశిష్టతల గురించి వివరించారు. స్వామివారు భక్తుల కోరికలు తీర్చే స్వామి, ఎనలేని కీర్తి ప్రతిష్టలు, స్థల పురాణం తొలి తిరుపతిగా ప్రసిద్ధి చెందింది అని, భక్తులందరూ స్వామివారి దర్శనానికి సుదూర ప్రాంతాల నుండి అనేక మంది స్వామివారి కృపకు పాత్రలు అవుతున్నారని, ఎంతో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రమని ఆలయ ప్రధాన అర్చకులు మరియు కార్యనిర్వహణాధికారి పత్రికాపూర్వకంగా తెలిపారు.
కాకుండా క్యూ లైన్లు ఏర్పాటు చేయనున్నది. అలాగే చిన్నపిల్లలకి పాలు పంపిణీ చేయడం అయింది, ఉచిత ప్రసాదము. అదే ఉదయం 11 గంటల నుంచి అన్నదాన కార్యక్రమం జరుగును. వారికి 7 వారాలు దర్శనం చేసుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయండి. ఈ 7 వారాల గురించి ఎక్కడెక్కడి నుంచో నడిచి వస్తుంటారు ఈ దర్శనం, స్వామివారి దర్శనానికి. శ్రీ శృంగార వల్లభ స్వామి దేవస్థానం, తొలి తిరుపతి గ్రామం.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీభూ సమేత శ్రీ శృంగారవల్లభ స్వామి వారి దేవాలయము పెద్దాపురం మండలం, కాకినాడ జిల్లాలో ఒక మారుమూలన్నటువంటి చక్కనటువంటి పల్లెటూరులో చక్కనటువంటి శృంగార వల్లభుడు అనేటువంటి స్వామివారు ఇక్కడ వెలిసి ఉన్నారు. స్వయంభూగా ఇక్కడ స్వామివారు దర్శనమిస్తున్నారు. స్వామివారి యొక్క శంకు చక్రములు, గదా పద్మంతో స్వామి యొక్క దివ్య దర్శనం జరుగుతున్నది. స్వామివారు ఉత్తానపాదుడు కుమారుడు ధ్రువుడికి దర్శనమిచ్చారు. పిల్లాడు భయపడుతుంటే శంకు చక్రాలు మార్చుకుని చెక్కిళ్ళు ఒత్తి లేవదీసి, భయపడకు నాయనా, నీకు నీ అంతే ఉన్నాను సుమి అండంలో స్వామివారు ఎవరెంత ఎత్తుంటే వాళ్ళంత ఎత్తే కనపడతారు. అలాగే అయ్యవారి యొక్క గుడి భాగంలో లక్ష్మీ అమ్మవారు ఉన్నారు. నారద మహాముని ప్రతిష్ఠ చేయడం జరిగింది. అలాగే శ్రీకృష్ణదేవరాయలు భూదేవిని ప్రతిష్ఠ చేశారు. స్వామివారు ఒక్కరు మాత్రమే స్వయంభూ అండి ఇక్కడ. స్వామివారి యొక్క హైట్ చూడటం, బయట నాలుగు కాళ్ల మండపం దగ్గర నిలబడి పైన పద్మం కింద ఎవరైతే తదేక దృష్టితో చూశారో ఆ స్వామివారికి ఎవరెంత ఎత్తుంటే వారెంత ఎత్తే కనపడతారు. అలాగే బొటన బావి అనేటువంటిది ఉన్నది. ఆ బావిలో స్నానం ఆచరించి పిల్లలు లేనటువంటి వారు అందులో స్నానం చేసి, స్వామి నాకు మగపిల్లడు కానీ ఆడపిల్ల కానీ కలిగితే తులాభారాలు ఇవ్వడం జరుగుతున్నాయి. ఇటువంటి దివ్యమైనటువంటి దేవాలయం మనకి మన జిల్లాలో ఉండడం చాలా పూర్వజన్మ సుకృతము, స్వయం సిద్ధ క్షేత్రము. ఈ స్వామివారి యొక్క చక్కనటువంటి చిరునవ్వుతో, శంకు చక్ర గదా పద్మములతో స్వామివారి యొక్క దివ్య దర్శనం చేసుకుని స్వామి యొక్క తీర్థ ప్రసాదములు స్వీకరించి తరించి వెళ్ళవలసింది కోరుతున్నాం. అలాగే కార్తీక మాసంలో ఆఖరి శనివారంగా స్వామివారి యొక్క చక్కనటువంటి చందనంతో చక్కనటువంటి అలంకారం చేయడం జరిగినది. ఈ రోజునాడు భక్తులు ఎందరో తరలి వచ్చి స్వామి యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు అవుతున్నారని కోరుతున్నాము. జై శృంగార వల్లభాయ నమః.